కొబ్బరి తోటలు, వరిచేలు, పంట బోదెలు, పిల్ల కాల్వతో ప్రకృతి రమణీయతతో పరవశించే వాతావరణంలో హజ్రత్ అహ్మద్ అలీషా ఖాదవర్ వలీ బాబా దర్గాలో ఉరుసు ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈ పవిత్ర దర్గా మహిమాన్వితమైందని, ఇక్కడ దర్శనం చేసుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఉరుసు ఉత్సవాలు హిందూ, ముస్లిం భక్తులు సామరస్యతతో 3 రోజుల పాటు జరుగుతాయి. మొదటి రోజు గంధం పూయడం, రెండవ రోజు జియారత్, మూడవ రోజు దీపారాధన వంటి పవిత్ర కార్యక్రమాలు భక్తిపూర్వకంగా నిర్వహించబడతాయి. ఈ ఉత్సవాలకు దూర ప్రాంతాల నుండి వేలాది మంది హిందూ, ముస్లిం భక్తులు తరలివచ్చి దర్గాను దర్శించుకుంటారు. కోనసీమ ప్రాంతం యొక్క సహజ సౌందర్యం, పచ్చని తోటల మధ్య కొలువైన ఈ దర్గా భక్తులకు ఆధ్యాత్మిక శాంతిని, ఐక్యతను ప్రసాదిస్తూ మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుంది.
दरबार में जो ना बना होना गुनाहगार होगा ना क्या बोलते हैं।
भाई ने मौला कायनात ताजुद्दीन और करीना मौला कायनात पाक।
తూర్పుగోదావరి జిల్లా కొత్తలంక గ్రామంలో ఏం చేసి ఉన్న సయ్యద్ అహ్మద్ అలీ షా ఖాదర్ వలీ బాబా గారి గంధోత్సవం ఈ రోజున అతి వైభవంగా జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. దీనికి సహకరించిన భక్తులందరికీ, అలాగే మీడియాకి, అలాగే ఆఫీసర్లకి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ బాబా గారి యొక్క విశిష్టత కూడా చెప్పాలి. ఈ రోజున ఇది 78వ గంధోత్సవం. ఇది మా తాతగారైన గేదెల వెంకటరత్నం గారు, గేదెల గోవిందరాజు గారు, గేదెల గవరయ్య నాయుడు గారు, వీళ్ళ ఆధ్వర్యంలో బాబా గారు ఉండే, అంటే ఆధ్వర్యంలో అంటే ఆ బాబాగారి దయ వల్ల వీళ్ళకి అనుగ్రహం కలిగింది. అక్కడ నుండి ఈ మా ఇంటి దగ్గర జెండా స్తంభం వద్ద కూర్చునేవారు. అక్కడ నుండి మా తాతగారులు అందరూ సేవ చేసుకునేవారు ఈ బాబా గారికి. మా తాతగారైన గేదెల వెంకటరత్నం గారు అక్కడ దర్గా నిర్మించాలని ఆలోచించారు. దానికి అన్నదమ్ములు ఇద్దరు సహకరించారు. అది అన్ని చోట్ల తిరిగి, మొత్తం ఢిల్లీ మొత్తం అన్నీ తిరిగి నమూనాను తీసుకుని వచ్చి దర్గా కట్టించారు. అప్పటి నుంచి మా కుటుంబమైన గేదెల వారి కుటుంబమైన అందరం కూడా ఈ ఉరుసు ఉత్సవాలు దిగ్విజయంగా జరుపుతున్నాం.
అది వచ్చిన వాళ్ళకి భోజనాలు.
అలాగే అలాగే ఇప్పుడు ఏ టైంలో బయలుదేరుతుంది? ఇక్కడ గంధం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడి నుంచి మళ్ళీ మధ్యలో మిడిల్ అవుతుంది, అక్కడి నుంచి ఎన్ని గంటలకి గంధం వచ్చింది?
ఈ గంధోత్సవం 4/9/2025న రాత్రి 1 గంటకి జెండా స్తంభం అంటే బాబా గారు కూర్చున్న ప్లేస్ నుంచి బయలుదేరి దర్గా సమాధి అయిన దర్గాకి అక్కడ వరకు ఒక 3 గంటల లోపల వెళ్తుంది. అక్కడ బాబా గారికి గంధాన్ని ఫాతిహాలు అన్నీ ఇచ్చిన తర్వాత వచ్చిన భక్తులందరికీ ఈ గంధంని ఇవ్వటం జరుగుతుంది. అందరూ పవిత్రంగా ఈ గంధాన్ని స్వీకరిస్తారు, ఆ గంధాన్ని భద్రపరుచుకుంటారు. బాబా గారు మా తాతగారైన గేదెల వెంకటరత్నం గారు అక్కడ లంక పొలాల్లో ఉండగా అక్కడ ఆయన మహిమలను అన్నీ చూసి ఆయనకి కొన్ని సేవలు ఇవన్నీ చేసిన తర్వాత బాబా గారికి ఈ వెంకటరత్నం గారు, గోవిందరాజులు గారు, గవరయ్య గారి యొక్క సేవలు నచ్చి వాళ్ళు చేసే అన్నీ నచ్చి ఆయన వీళ్ళకి కృప కలిగించారు. ముస్లిం భక్తులందరికీ కూడా, వచ్చిన భక్తులందరికీ కూడా అన్ని విధాలుగా వాళ్ళకి కావలసిన ఏర్పాటు చేయటం జరిగినది. నీళ్లు, వసతి మొత్తం అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
బాబావారు ఎలా వచ్చారంటే మాకు మా నైజాం దేశమున నల్లగొండ తాలూకా గొల్లేపల్లి గ్రామం నుండి వచ్చారు. బాబాగారికి విశిష్టత అంటే మా తాతయ్య గారి ముగ్గురు అన్నదమ్ములు వెంకటరత్నం, గోవిందరావు, తాతారావు గారు. వీళ్ళు సేవ ఒక పొలాలలోకి వెళ్తేనప్పుడు బాబాగారు పడుకుని ఉన్నారట. పడుకుని ఉంటే ఏంటి సాధువు గారు ఇలా పడుకున్నారు అని అనుకున్నారు. అనుకుని మా తాతయ్య గారు ఒక బొండం తెచ్చి తాతయ్య గారు బాబా గారికి ఇచ్చారు. అప్పుడు ఆయన బాబా గారు ఆ నీళ్లు తాగారు. కొంచెం నీళ్లు ఉంచేశారట. ఆ నీళ్లు తెచ్చుకుని మా తాతయ్యలు తాగి సంతానం లేనాడు సంతానం కలిగింది మా తాతయ్య గారికి, మా చిన్న తాతయ్య గారికి. అప్పుడు బాబా గారు కుండలేశ్వరం నుండి గోదావరి నది ఒడ్డు నుండి నడిచి వస్తుంటే తామరాకు మీద తేలి వచ్చారు. కుండలేశ్వరం గోదావరిలో నడవమని మా తాతయ్య గారిని అడిగారట. అయ్యో నేను చచ్చిపోతానేమో అన్నారట. అంటే అప్పుడు చీపోరా పదరా అన్నారంట. అప్పుడు వెళ్ళారు, దిగారు. దిగితే ఎలా వచ్చారో పైకి తెలియదట. పీకిల్లోదు కూడా లేదు, నడిచి వచ్చారు గోదావరిలో నుంచి. మా తాతయ్య గారు ఎత్తుకునే వచ్చారట బాబా గారిని. అప్పుడు ఆ విశిష్టత మేమందరూ కనులారా ఆనందించామంటే ఆ మహిమ గల మహిమంతా చూసి మేము ఎన్నో సంతానం లేని సంతానం ఏది అనుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని ఇక్కడ భక్తులు అందరూ సహకరిస్తారు, వస్తారు. అక్కడి నుంచి వస్తారండి బాబు. మేము ఆయన ఎప్పుడు కూడా అనుగ్రహం తీసుకుంటే ఉంటాం. నాకే ఇంత జరిగిందండి బాబు. నాకు నేను చాలా బాధపడేదాన్ని. ఏంటి బాబా నాకు ఈ పరీక్ష పెట్టావంటే అని నా చుట్టూనే ఆయన తిరుగుతూనే ఉండేవారు నిద్రలోని. నాకు ఆ అనుభవం మీద నేను ఆయన్ని వదలలేను. నాకు ఎంతో సంతోషమైందండి.
అవి మా తాతయ్య గారు ఒక మురమళ్ళ రేవులోని ఒక చెట్టు కింద పడుకున్నారట. పడుకుంటే ఒక అతను వచ్చి జడలు కట్ చేస్తారు. కట్ చేస్తే అయ్యి పోరా వెళ్ళి జడలు తెచ్చుకుంటారని మా తాతయ్య గారిని అన్నారట. వెళ్ళేసరికి జడలు తెచ్చుకుని అది భద్రంగా దాచుకో అమ్మా అన్నారంట. అప్పుడు మా చిన్నమ్మ తీసుకునండి అవి పెట్టెలో పెట్టి భద్రంగా దాచిందండి. అవి మళ్ళీ మా తమ్ముడు గోదురు రఘునాథ్ బాబా మా తమ్ముడు తీసుకెళ్ళేది దర్గా దగ్గర పెట్టించారు. చాలా అందరికీ ముస్లిమ్స్కి అందరికీ చాలా ఆనందం కలిగింది. ఆ జడలు చూసి చాలా మంచి పని చేశారని అన్నారండి. స్వయంగా ఆయనే చెప్పారండి. ఆయన పాము కూడా కరిసిందంటండి. పాము కరిసి కాలు కరితే తల కొట్టుకుని పాము చచ్చిపోయింది. దాన్ని దహనం చేయమన్నారట. మా తాతయ్య గారు వెళ్ళి దహనం చేసి వచ్చారండి వెంకటరత్నం గారు ఆ పాముకి. గోదావరి మీద తేలొచ్చారు కదండి, తామరాకు మీద తేలొచ్చారండి. ఒక బాబా గారి దగ్గర చెట్టు ఉండేదండి. చెట్టు ఉంటే ఒక అతను వచ్చి చెట్టును చూసి కొబ్బరికాయలు ఎవరెవరా తీసారంటారు. ఏ ఈ చెట్టు కొబ్బరికాయలు ఏంట్రా అని అడిగితే అది చెట్టు కొబ్బరికాయలు బాబాగారి చెట్టు అన్నారంట. ఏం చెట్టు? బాబాగారి చెట్టు అయితే కొమ్ములు వస్తాయా అన్నారంటండి. అంటే అప్పుడు బాబాగారు వెంటనే ఆ కాయలకి కొమ్ములు చూపించారు. అది ఇప్పటికీ దర్గాలోనే అలాగే ఉంటాయండి. అందరూ కూడా సలాములు చేసుకుంటారు బాబాగారి కాయలకి. అందరూ చాలా ఆనందపడతారు ఆయన్ని చూసండి. ఆయన ఇంత అంత మహిమలు కాదండి, అవి చాలా గొప్ప వింతైన మనిషి అండి బాబా గారు.